పాలకోడేరులో ఉచిత గుండె వైద్య శిబిరం. లయన్స్ క్లబ్ ఆఫ్ పాలకోడేరు మండలం వారి ఆధ్వర్యంలో హెల్ప్ లైన్ హాస్పిటల్ విజయవాడ యాజమాన్యం వారిచే ఉచిత గుండె వైద్య శిబిరం ఆదివారం స్థానిక పాలకోడేరు పిఎంసి జూనియర్ కళాశాలలో నిర్వహించారు. ఈ శిబిరంలో ప్రముఖ వైద్యులు doctor Sukumar, doctor Satish, doctor lion Battina Venkateswararao రోగులను పరీక్షించి అవసరమైన సూచనలను అందించారు. ఈసీజీ, ఈసీహెచ్ఓ పరీక్షలు ఉచితంగా చేశారు. భీమవరం ప్రముఖ మెడికల్ స్టోర్ యాజమాన్యం బద్రి రోగులకు అవసరమైన మందులు ఎంతో సేవాభావంతో ఉచితంగా అందజేశారు. వైద్య శిబిరం నిర్వహించిన హెల్ప్ లైన్ హాస్పిటల్ సిబ్బందిని, ఉచితంగా మందులు అందజేసిన బద్రిని, లయన్స్ క్లబ్ సభ్యులను కళాశాల యాజమాన్యం మరియు గ్రామస్తులు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పాలకోడేరు మండల సభ్యులు ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ప్రముఖ వైద్యులకు, కళాశాల ప్రిన్సిపాల్కు లయన్స్ క్లబ్ తరపున చిరు సత్కారాన్ని అందజేశారు. కళాశాల విద్యార్థులు మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన వారికి లయన్స్ క్లబ్ తరపున బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పరిసర గ్రామాల ప్రజలు, పాలకోడేరు లయన్స్ క్లబ్ సభ్యులు, వైద్య సిబ్బంది, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.